రక్షాబంధన్ వచ్చేస్తుంది. మన రక్త సంబంధమైన అన్నలకి తమ్ముళ్ళకి మన చేయితోని స్వీట్ తినిపిస్తే వాళ్ళ నోరు తీపి చేసినట్టయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
ఉంది. అది
ఇంట్లోనే రవ్వ లడ్డు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేది మా మమ్మీ చేసింది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కిస్మిస్ వేయించుకోవాలి.
ని కాజు
కాజు బాదం కూడా వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ అదే కడాయిలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కేజీ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాం.
ఒక హాఫ్
ఇక్కడ లో ఫ్లేమ్ లోనే బాగా వేయించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు.
హాఫ్
కేజీ బొంబాయి రవ్వకి పావు కేజీ చక్కెర యాడ్ చేస్తే సరిపోతుంది. అంటే two is to one ratio అని అర్థం. ఇట్లా క్వాంటిటీ మెజర్ చేసుకొని చేసుకుంటేనే పర్ఫెక్ట్ గా వస్తుంది స్వీట్. అండ్ ఇలాచీలు వేసేసి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కిస్మిస్లు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి.
ఆల్ వేడి
వేడి వేడి పాలు కొద్దిగానే పోసుకోవాలి. మనం లడ్డూలు కట్టే అంత పోసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు కట్టాలండోయ్. అయ్యో నా చేయి కాలుతుంది అని పక్కన పెట్టేస్తే లడ్డూలు కాదు కదా, చేస్తుంటేనే విరిగిపోతుంది.
మనం
చాలా సింపుల్. మీరు కూడా ఇంట్లోనే మీ అన్నలకి తమ్ముళ్ళకి ఇట్లాంటి స్వీట్ రెసిపీస్ పెడితే వాళ్ళంతా అదృష్టవంతులే ఉండరు.
తే.
రక్షాబంధన్ ఇయర్లీ ఒక్కసారే వస్తుంది. మళ్ళీ కలుద్దాం, బాయ్.